హాయ్ అండి, welcome to Laxmikala world. Nashik Ganga Godavari Panchavati. ఇక్కడ రామ లక్ష్మణ సీతాకుండ్ గోదావరి ప్రవహిస్తుంది. హారతి ఇచ్చే టైం అయింది. హారతికి ప్రిపేర్ చేయడానికి ప్రిపరేషన్ చేస్తున్నారు. ఈ గోముఖంలో నుండి వాటర్ వస్తుంది. అందరూ ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. దీపాలను కూడా పూజిస్తున్నారు. మేము కాళ్ళు కడుక్కొని నీళ్లు చల్లుకుంటున్నాము.
అందరు ఇక్కడ స్నానం చేసి
హారతి ఇచ్చే టైం అవుతుంది, అందరు వస్తున్నారు. ఇక్కడ మేము దర్శనం చేసుకోవడానికి వచ్చాము. అర్ధనారీశ్వరుడు శివయ్య,
లోని రామకుండ మందిరం.
శివుడు, అర్ధనారీశ్వరుడు, ఆంజనేయ స్వామి. ఇక్కడ అన్ని ఆలయాలు ఉన్నాయి. ఆలయ గోపురం. నాసిక్లోని గంగా గోదావరి దగ్గర చాలా చాలా బాగుంది ప్లేస్. లొకేషను చాలా బాగుంది, ఆహ్లాదకరంగా ఉంది, మనసుకు ప్రశాంతతనిస్తుంది. ఇక్కడ నుండి వెళ్ళాలని కూడా అనిపించట్లేదు, అంత ప్రశాంతత ఉంది.
రామకుండ మందిర్.
గోదావరి చుట్టూ ఆలయాలు ఉన్నాయి. స్తూపం లాగా ఉంది అది. ఆంజనేయ స్వామి.
ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.